నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం ఈ జనవరి నెల ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు ఒక థర్టీన్ డేస్ అయిపోయినాయి. కానీ మనకి దీనివల్ల కొంచెం లేటుగా చెప్పడం వల్ల ఉపయోగం ఏంటి అంటే మనకి కుంభరాశి వాళ్ళకి ఈ జనవరి పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు సంభవించబోతున్నాయి. అలాగే మరీ ముఖ్యమైనటువంటి గమనిక ఏమిటంటే కుంభరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు, సొంతంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, మనకు బాగా తెలిసినటువంటి మిత్రులతోటి అడిగి నిర్ణయాలు తీసుకోవడం కానీ, అంటే ఇతరులని కూడా మనం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఏంటి ఆ నిర్ణయం కరెక్టా కాదని ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మనకు కొంచెం సక్సెస్‌ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల మన బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా సైట్ విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకి జనవరి నెలలో ఉన్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించడం. రెండవది, వాహనాలు నడిపేటప్పుడు మరీ ముఖ్యంగా ఫ్యామిలీస్‌తో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒక పది పదిహేను నిమిషాలు ముందుగా వెళ్ళినా, లేదంటే ఒక పది పదిహేను నిమిషాలు లేటుగా వెళ్ళినా సరే అక్కడ ఇబ్బందులు ఏమి కలగవు. కాబట్టి ఏదైనా సరే మీరు నిదానంగా వెళ్ళడంతోటి, కుటుంబ సభ్యులతోటి చాలా జాగ్రత్తగా వెళ్ళడం మరీ ముఖ్యం. అలాగే జల అంటే ఎక్కువగా నీరు ఉన్నటువంటి ప్రదేశాల్లోని ఎవరితో చెప్పకుండా ఒంటరిగా వెళ్దాము, సరదాగా నూతి దగ్గరికి వెళ్దాము, లేదంటే పొలం దగ్గరికి వెళ్ళిపోయి స్నానాలు చేద్దాం, ఇలాంటివి జనవరి నెల కొంచెం దూరంగా ఉండండి. అది మరీ మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్తున్నాను. వాహనం, జల అంటే నీటికి, ఈ రెండుటికి కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవకాశం ఉన్నంత వరకు కూడా జలాల దగ్గర ఎప్పుడు కూడా మీరు ఎక్కువగా తిరగడం కానీ, జలాల దగ్గరికి ఎక్కువగా వెళ్ళడం కానీ, ఈతలు కొట్టడానికి వెళ్ళడం కానీ, సరదాగా స్నానం చేసి వద్దాము పర్వాలేదు అనుకునే తొందరపాటు ఎప్పుడు చేయకండి ఈ నెలలోని. అలాగే మీకు ఈ మంగళవారం పూట కుంభరాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, మంగళవారం పూట హనుమంతుని యొక్క గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకోవడం వల్ల మనకి జనవరి నెల ఏవైనా అపాయాలు ఏవైనా ఉన్నప్పటికీ కూడా మనకి అంటే కుటుంబం మీద ఏవైనా నరఘోష, నరదిష్టి లాంటివి ఏవైనా ఉంటే దాని వలన మన కుటుంబంలోని జరగరాని ఇబ్బందులు ఏవైనా జరిగే అవకాశాలు ఉన్నా అలాంటి ఘోష కానీ, నరఘోష కానీ, లేదంటే జలసీ కానీ ఏవైనా అటువంటి ప్రమాదాల కోసం అవి మన కుటుంబంలో ఏదో రకమైన ఇబ్బందులు పెడతాయి. మన కుటుంబంలోని అనేక రకాల సమస్యలు తీసుకొస్తాయి. కాబట్టి వాటి నుంచి మనం దూరం చేసుకోవడానికి ఎప్పుడు కూడా హనుమంతుని గుడికి వెళ్ళడం, అభిషేకాలు చేయించుకోవడం, మీకు హనుమ చాలీసా వస్తే చదవండి, రాని పక్షంలో శ్రీరామ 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 అని జపం చేసుకున్నా కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకుందాం. ధనిష్ట మూడు, నాలుగు పాదాలు, శతభిషం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి, రెండు, మూడు పాదాలు. మనకి ఈ నెల జనవరి నెల ఈ పదిహేను తారీఖు నుంచి కూడా ఎలా ఉండిపోతుంది ఏంటనేది చూసుకున్నట్లయితే మాత్రం చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలుసుకుంటాం. అలాగే రెండవది వ్యతిరేకులు కూడా మనకు అనుకూలంగా మారే అవకాశం. అలాగే మూడవది చిన్ననాటి మిత్రులను మనం కలుసుకోవడం, ఆనందంగా మనకు అంటే చాలా వ్యక్తిగత విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకోవడం. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొవడం. అలాగే వాణిజ్య వ్యాపారాల్లో మన లాభసాటిగా ఉండే అవకాశం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా మనకి ఎలా ఏంటి జనవరి నెల కొంచెం ఖర్చులనేవి విపరీతంగా ఉన్నాయి అని బాధపడుతున్న వారు కూడా సమయానికి మీకు ధనము కూడా చేకూరి, మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశం, అలాగే కుటుంబ సభ్యులు అందరితో కూడా సుఖ సంతోషాలుగా నవ్వుతూ హ్యాపీగా ఈ నెలంతా కూడా కొంచెం జాలీగా గడిపే అవకాశం కూడా ఉంది. అలాగే ఉద్యో ఉద్యోగస్తులకి కూడా విధుల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే విద్యార్థులకి అన్ని విషయాల్లో కూడా విజయాలు సాధించగలుగుతారు. అలాగే మహిళలు కూడా అనుకున్నది సాధించే అవకాశం కూడా ఉందండి. అంటే ఓవరాల్‌గా చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి జనవరి నెల అంతా కూడా చాలా చక్కగా హ్యాపీగా ఉంది. అలాగే మనకి కుంభరాశి వాళ్ళ కోసం కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది, శతభిష నక్షత్రాల పరంగా ఇలా చాలా అద్భుతమైనటువంటి వీడియోలు మనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.